70 పడ్డదనా?
70,000.
70,000 పడ్డది.
ఏడవ నావిది
మన ఇబ్రహీంపట్నం దగ్గర ఉప్పర్గూడెం.
ఇబ్రహీంపట్నం ఉప్పరగూడెం. ఎన్ని అవుతా అనేది?
ఇది రెండో యాక్టివేషన్ అని చెప్పినాను.
రెండో లాక్టేషన్ పక్కన, రెండో లాక్టేషన్ పక్కన వల్ల రెండో ఈత.
ఇప్పుడే పండ్లు కడలు కలిపింది అది.
అంటే ఇప్పుడు ఇంతే
ఇంతే రెండో ఈత కంప్లీట్.
రెండో ఈత కంప్లీట్.
కంప్లీట్ పల్లె.
ఇంకా రెండో ఈత వల్లే అయితే. పాలేం చెప్పినానా?
పాలు రైతు అక్కడ 10 పిండిన అని చెప్పిండు, కానీ మన దగ్గర మన పిండినాక గ్యారంటీ అన్న దానికి
నీకెంత అయిపోయిండు?
10 చెప్పిండు ఆయన.
10
10 చెప్పి
పూటకు 10,
పూటకు 10 చెప్పిండు, రోజుకి 20 లీటర్ చెప్పిండు.
రోజుకి 20 లీటర్లు.
20 లీటర్ చెప్పిండు.
ఎంత పడితే 70,000 పడ్డదా ఇది?
70,000 పడ్డదన్న. ట్రాన్స్పోర్ట్స్ వచ్చేసి మనకు 1500 ట్రాన్స్పోర్ట్స్ పడ్డది కిరాయి.
కిరా కిరా ఎంత?
1500 కిరాయి పడ్డది మనకు.
1500 కిరా. ఎట్లా నీకు ఎట్లా అనిపిస్తుంది ఇది ఇవాళ?
ఇక అది మనకి ఈనాక దాని రిజల్ట్ పాలు బట్టి మనకు దానికి తెలుస్తుంది అన్న. అప్పటి వరకు మనం ఏం చెప్పలేము.
రేటు ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుంది నీకైతే?
ఇక 10 ఇస్తే మనకు రేటు మంచిగానే పడ్డట్టు. ఇక పాలు తక్కువ ఇచ్చింది అనుకో ఇక రేట్ ఎక్కువైనట్టేనా,
పాలు 10 ఇస్తే రేటు మంచిగా పడ్డట్టే, తక్కువలో పడ్డట్టే.
మంచిగా పడ్డట్టే, తక్కువలో పడ్డట్టే. మినిమం ఇప్పుడు 10 లీటర్లు ఇచ్చే ఆవు 1,00,000 1,10,000 చెప్తారు.
10 లీటర్లు ఇచ్చే ఆవు 1,00,000 1,10,000.
1,10,000. ఇప్పుడు మనకు 10 లీటర్లు ఇస్తే లాస్ ఏం లేదు, 8 లీటర్లు ఇచ్చినా లాస్ లేదు.
7 8 ఇచ్చినా నా లాస్ లేదు.
లాస్ లేదు.
ఇంకా ఎన్ని రోజులు చెప్పిండు టైము? ఈయనకి టైం ఎన్ని రోజులు చెప్పిండు?
15 డేస్ 15 డేస్ చెప్పిండు.
ఇంకా 15 రోజులు చెప్పిండు, 15 రోజులు చెప్పిండు ఈయనకి.
15 రోజులు. నేను తెచ్చి ఒక 4-5 రోజులు అవుతుంది.
ఇది వచ్చి 5 రోజులు అవుతుందా?
5 రోజులు అవుతుంది కానీ ఇంకెక్కువనే పడేటట్టుంది, 20 రోజులు పడేటట్టుంది. ఇక దానికి
ఆడ ఎన్ని రోజులు చెప్పిండు ఈయనకి టైము?
ఆయనే చెప్పిండు 15 రోజులు పడుతుంది అని చెప్పిండు.
15 రోజులు చెప్పిండా?
ఇంకా మనం ఇంకా 5 డేస్ ఎక్కువ అనుకుంటున్నాము, ఆ లోపు ఎప్పుడు అన్నా ఈనొచ్చు.
20 రోజులు 25 డేస్ అనుకుంటున్నావు ఇక నువ్వు.
ఇక 25 డేస్ ఇంకా మన దగ్గరకు వచ్చి కూడా 5 డేస్ అవుతుంది, ఇంకా 20 డేస్ అని మనం అనుకుంటున్నాం.
సంక కూడా చేసింది కానీ బాగానేమన్నా ఈ సంక టైట్ కాలే అనింది.
టైట్ కాలే ఇంకా, టైం ఉంది కాబట్టి ఇంకా టైట్ కాలే, ఇంకా టైట్ అవుతుంది అది.
సంక జర లూజ్ ఉంది దీన్ని ఎట్లా అంటున్నావు?
ఇంకా టైం కాలే, దగ్గరికి రాలే అది మన అంచనా ప్రకారం అయితే.
సంక ఎన్ని రోజులు టైట్ అవుతుంది ఇంకా?
చెప్పలేము, ఇంకా వారం ఏంటది, వారం రోజు అనంగా సంక టైట్ చేసి.
సంక టైట్ చేస్తుంది. అయితే గేమ్ మెయింటైన్ ఇప్పుడు ఏమేమి చేస్తుంది దానా ఇంకా?
సుబన్య పేరు కుటి పొద్దుగాల అక్కడ బయట కట్టేస్తాం. ఇప్పుడు కుటి ఇంకా బయట కట్టేస్తాం ఒక 10 o'clock వరకు, మార్నింగ్ 7 నుంచి
సూపర్ నేపియర్ కుట్టియా? మార్నింగ్ 7 నుంచి 10 గంటల వరకు,
బయట కట్టేస్తాం. అక్కడక్కడ మేస్తా తిరుగుతుంది. ఇక మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎండ కాగానే తెచ్చి లోపల కట్టేసి సూపర్ పేరు కుట్టి పట్టి పోస్తాం.
10 గంటలకు షెడ్లకు తీసుకొచ్చి కట్టేస్తారు.
షెడ్లకు తీసుకొచ్చి కట్టేస్తాం.
మళ్ళీ సాయంత్రం తీసుకుపోతారా బయటికి?
ఏం లేదు ఇక
ఈ రోజు పొద్దుగాల బయటికి ఎన్ని గంటలకు తీసుకుపోతారు?
పొద్దుగాల 7 గంటలకు తీసుకో, 10 గంటలకు
7 గంటలకు తీసుకుపోయి మళ్ళీ పొద్దుగాల 10 గంటలకు వచ్చి షెడ్లా తీసుకొచ్చి షెడ్లా కట్టేస్తారు.
షెడ్లో కట్టేస్తాం.
ఇది ఒకటే ఉందా నీ కాడ ఆవు?
ఉన్నాయన్న, ఇంకా ఆవులు ఉన్నాయి. ఇంకా 6 ఆవులు ఉంటాయి, 5 బర్రెలు ఉంటాయి. అవి బయట మేనింగ్ పోయినాయి, అన్నీ ఈయననే ఉన్నాయి. కానీ ఇప్పుడు టైం పడుతుంది దాంట్లో.
ఎన్ని ఆవులు?
6 ఆవులు ఉంటాయి, 6 ఆవులు 5 బర్రెలు ఉంటాయి.
6 ఆవులు.
ఇంకా అన్నీ కపిల్స్ ఉంటాయి అన్నీ.
ఇప్పుడు మొత్తం నువ్వు ఎంత ఎంత పూటకి ఎన్ని వస్తావు అన్ని పాలు కలిపి నువ్వు?
ఇప్పుడైతే పాలు తక్కువనే ఉన్నాయన్న. ఇంతకుముందుకైతే బర్రె పాలు రోజుకు 40 లీటర్లు పోసేది, 40 లీటర్లు పోసేది రోజుకు.
రోజుకు ఎన్ని బర్రెలు నీ దగ్గర? ఎంతకు?
5 బర్రెలు ఉండేది,
5 బర్రెలు రోజుకు 40 లీటర్లు పోసావా?
40 లీటర్లు పోసేది
అంటే ఒక్క బర్రె ఎంత ఇచ్చేది రోజుకు?
రోజుకు. ఒక బర్రె 6 నుంచి 5
6 నుంచి 5.
మంచిగా ఇచ్చేవి పాలు. ఇప్పుడు అవి ఈయనైనాయి. ఇక ఆ పాలు రొటేషన్ కాక మొన్న ఈ ఆవును తీసుకున్నా.
ఆవులు ఇది మొత్తం దీంతో కలుపుకొని.
దీంతో కలుపుకొని 6 ఆవులు ఉంటాయి అన్న.
అది దాంట్లో బిల్లు ఎంత వస్తుంది? దాంట్లో ఎంత వస్తావు పాలు రోజుకి?
అవి 30 లీటర్లు పోసేది రోజు.
ఆవు పాలు ఎన్ని వస్తావు? ఇప్పుడు
ఇప్పుడు తగ్గినాయి అన్న, ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు 20 లీటర్లు అవుతున్నాయి రోజు.
ఎక్కడ వస్తావు నువ్వు? అంటే బూత్లో వస్తావా లేకపోతే ఎవరన్నా వచ్చి పిండుకుపోతారా లేకపోతే?
ఇక్కడ ఊళ్ళో బూతుల్నే వస్తా. లే బూతుల్నే వస్తా.
ఇప్పుడు ఎంత వస్తుంది బిల్ అనేది? ఇప్పుడు బర్రెల పాలు ఎంత వస్తుంది లీటరు? సారీ లీటర్ అంటున్నా, బిల్ ఎంత వస్తుంది నెలకు?
నెలకు వచ్చేసి ఇప్పుడు అయితే 20-25 థౌజండ్ వస్తుంది.
నెలకు బర్రె పాలు అది
ఇప్పుడు నేను తక్కువ వస్తున్న పాలు ఇప్పుడు తక్కువ వస్తుంది. ఇంతకుముందుకు వచ్చేది 60,000 దాకా వచ్చేది.
60,000 దాకా వచ్చేది. ఇంతకుముందు 60,000 దాకా వచ్చేది నెలకు బిల్లు.
నెలకు బిల్లు 60,000 వచ్చేది.
మెయింటెనెన్స్కి ఎన్ని పోతాయి పైసలు మళ్ళా?
మెయింటెనెన్స్ బర్రె తక్కువనే ఉంటుందన్న, 7 నుంచి 10,000 దాకా వస్తుంది.
7 నుంచి 10,000 దాకా వస్తుందా?
మేత మనది కాబట్టి 7 నుంచి 10,000 వస్తుంది. ఇక దాన ఖర్చు అదంతా పోగా 7 నుంచి 10,000 వస్తుంది మనకి.
7 నుంచి 10,000.
10,000. ఇప్పుడైతే ఆవులకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది, పాలు కూడా ఎక్కువనే ఉంటాయి అనుకో. ఇక బలరు తక్కువ ఇస్తాయి, దాని మెయింటెనెన్స్ దానికి తక్కువ ఉంటుంది, పాలు కూడా అనుకూలంగా ఇస్తాయి. పెద్ద బలరు అయితే 7 లీటర్ వరకు కూడా ఇవ్వచ్చు. నా దగ్గర ఒక బర్రె ఉంది, 7 లీటర్ కూడా ఇస్తుంది అది, పూటకి 7 లీటర్లు ఇస్తుంది. కానీ ఆవులంతా అది ఉండదు, చాలా రోజులు ఇయ్యే అన్నట్టు. అది ఎక్కువ రైతులు ఏం చేస్తారంటే బర్రె పాలు అనేది ఇక తక్కువ రోజులు ఇస్తుంది కాబట్టి బలరని ఎవరు ఇంట్రెస్ట్ చూపరు. మన ఆవులకి అనేది చాలా రోజులు ఇస్తుంది, ఈయనంత వరకు ఇస్తుంది అనేది అందరూ దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు.
ఇప్పుడు అందరు ఇప్పుడు ఆవులు పెంచు, బర్రెలు తీసేస్తారు కానీ బర్రెలు
బలరు తీసేస్తున్నంటే పాలు తక్కువ ఇస్తున్నాయి, ఆవులు ఎక్కువ ఇస్తున్నాయి.
ఆవులు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు ఒక మాట మరి బర్రె పాలకి రేట్ ఎక్కువ ఉంది కానీ అట్లా అంటే
ఆవులు ఎక్కువ ఇస్తున్నాయి, రేట్ ఎక్కువ ఉంది కానీ ఇవి పాలు ఎక్కువ వస్తున్నాయి. ఇక
ఆవు పాలు ఎక్కువ వస్తున్నాయి.
ఆవు పాలు ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు బర్రె ఎన్ని నెలలు ఇస్తారు పాలు?
కనీసం ఒక మంచిగా ఇవ్వాలంటే 6 నెలలు ఖచ్చితంగా ఇస్తుంది.
6 నెలలు.
ఆడికెళ్ళి తక్కువ ఇస్తుంది పాలు, 6 నెలలు ఖచ్చితంగా. నా బలరు అయితే సంవత్సరం ఇచ్చినాయి పెద్ద బలరు. నేను ఎర్రగడ్డకి వెళ్ళి తెచ్చిన,
ఎర్రగడ్డ వెంకేసి
నా బలరు మంచిగానే ఇచ్చినాయి. ఇక చిలక బలరు కావు నా అన్నీ పెద్ద బలరే. ఇంకా అన్నీ 5 లీటర్లకు ఒక్కటి కూడా తక్కువ అయినాయి.
ఎర్రగడ్డ దగ్గర ఎన్ని వేసినావు బర్రెలు? ఎర్రగడ్డకి నువ్వు
ఎర్రగడ్డకి వెళ్ళి 2 బలరు తెచ్చిన.
ఎర్రగడ్డ 2
అవి 6 నెలల సుడితో తెచ్చిన 65,000కు ఒక బర్రె పడ్డది.
65,000 ఒక్క బర్రె.
ఇప్పుడు మనం అమ్ముకుంటే దాన్ని నిండా ఈయననైనాక అమ్ముకుంటే దాదాపు 1,50,000 ఖచ్చితంగా వస్తుంది.
Erragaddamarket చాలా మంది చేస్తారు కదా బర్రెలకు ఫేమస్ కాదు ఎర్రగడ్డ ఆవులు అమ్ముతారా?
అవును. ఆవులు తక్కువ నాడ, బలరే ఫేమస్, ఆవులు తక్కువ, ఎప్పుడో ఒకటి వస్తాయి అంతే.
బర్రెలే ఫేమస్ కదా.
దానికి అది ఎర్రగడ్డ అంటే ఇక బలరు పేరు పోయింది అనుకో ఇక్కడ. మెయిన్ ఎర్రగడ్డ అంటే బలరు పేరు పోయింది.
నమ్మొచ్చా అన్న బర్రెలాడ? అంటే నమ్మొచ్చా అంటే ఇప్పుడు సుడికి ఇది 6 నెలల సుడు అంటారు, 7 నెలల సుడు అంటారు, ఇట్లా నమ్మొచ్చా?
మనం ఆడ డాక్టర్ ఉంటారన్నా, ఎప్పుడు చెక్ చేసుకోవచ్చు.
డాక్టర్ ఉంటాడా?
ఉంటాడు.
మా డాక్టర్ వాళ్ళ దిక్కు చెప్తా మళ్ళా.
మనం దాన్ని గుర్తుపట్టుకోవాలి. మనం బర్రెని కూడా
ఇప్పుడు ఒక మాటనా నేను చెప్పేది తెలుసా, డాక్టరు 5 నెలల సుడిని 7 నెలల సుడి 9 నెలల సుడి అంటాడు.
చెప్తాడన్న, ఒక 1 మంత్ అటు ఇటు చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు.
నెల అటు ఇటు
నా బర్రె ఎందుకు నాకే ఎగ్జాంపుల్, 6 నెలల సుడు నాకే చెప్పిండు కానీ 5 నెలల సుడే లేవు.
5 నెలల సుడి.
కానీ బలరు పెద్దగా ఉన్నాయి కాబట్టి నాకు అనుకూలంగా పడ్డాయి, అనుకూలమైన రేట్ వచ్చింది కాబట్టి నేను దాన్ని ఏం అనుకోలేకపోయినా నాకు మంచిగానే పాలు ఇచ్చినాయి అవి.
ఇప్పుడు Erragaddamarket ఉంది కానా, ఆడ డాక్టర్లు ఎవరు అంటే డాక్టర్ ఉంటారా లేకపోతే వాళ్ళు అమ్మేటోళ్ళు డాక్టర్ని పిలిపించుకుంటారా?
ఉంటారు అక్కడ మార్కెట్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటారన్నా, ఎనీ టైం ఉంటారు, అవైలబుల్ ఎప్పుడు ఉంటారు.
అంటే అవైలబుల్ అంటే నేను చెప్పే అర్థమైన అమ్మేటోళ్ళు డాక్టర్ని పెట్టుకుంటారా ఎట్లా?
ఏం లే అన్న, వాళ్ళు అక్కడ ఉంటారు, మనం ఛార్జ్ చేసుకోవచ్చు. మనము దాన్ని ఇది ఇప్పుడు చెకప్ చేయించుకోవాలంటే సపోజ్ ఒక డాక్టర్ని చెకప్ చేయించుకోవాలి, నాకు ఇప్పుడు ఇది చెకప్ చేయాలంటే దాని ఛార్జ్ అయినా మనం చేసుకొని చేయించుకోవచ్చు. అట్లా దాదాపు 6-7 మంది ఉంటారన్న, ఖచ్చితంగా ఉంటారు.
ఆడ ఎంతమంది డాక్టర్ ఉంటారు ఎర్రగడ్డలనా? 6-7 మంది. అంటే ఎన్ని పైసలు ఇవ్వాలి చెక్ చేసే వాళ్ళకు?
వాళ్ళకు మనం డే ఎప్పుడు మన ఫామ్లో ఎట్లా ఇచ్చుకుంటామో సేమ్ అక్కడ కూడా అంతే, 300 400
300-400 ఇవ్వాలి చెక్ చేస్తే ఎర్రగడ్డల.
ఇవ్వాలి ఇవ్వాలి. ఎందుకంటే మన సేఫ్టీ గురించి కాన. ఇప్పుడు మనము తెచ్చినాక కట్టలేదనుకో లాస్ అవుతాం.
అవును
దాన్ని ఒక 2 నెలలు అటు ఇటు అనుకున్నా మనకేం లాస్ లేదు, కానీ మొత్తమే కట్టకపోతే మనం లాస్ అవుతాం, మొత్తమే లాస్ అవుతాం.
అవును, మొత్తమే లాస్ అప్పుడు.
కాబట్టి మనం అక్కడ 200-300కు ఆలోచన చేసుకుంటే వేరే అవుతుంది కథ.
అది ఒక 300-400కు ఆలోచిస్తే నువ్వు మొత్తమే మోసపోతావు అన్న.
మొత్తం మోసపోతాము, ఇబ్బంది అవుతుంది. ఇక అట్లా అని మనం చెక్ చేసుకోనికే మనకు అక్కడ అన్ని అవకాశాలు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడ. Erragaddamarket ఒక మంచిగా అనిపించింది నాకైతే అక్కడ.
Erragaddamarket.
Erragaddamarket మంచిగా అనిపించింది. కాకపోతే మోసాలు ఉంటాయి అక్కడ కూడా, మనం చెక్ చేపిసి.
అంటే నీకు ఎట్లా మంచిగా అనిపిస్తుందా Erragaddamarket?
నేను 2 బర్రెలు తెచ్చిన, నాకు 2 ఫెయిల్ కాలేదు, మంచిగా పాలు ఇచ్చినాయి, మంచిగా ఉండే. అట్లా అని నాకు తెలిసిపోయింది. ఇంకా వేరే వాళ్ళు ఇతరులు కూడా పోయి ఎర్రగడ్డ మార్కెట్లో బర్రెలు మంచిగా ఉంటాయి, మంచిగా పాలు ఇస్తాయి. ఇంతకుముందుకు నాకు తేక ముందుకు చెప్పిర్రు, మళ్ళీ తెచ్చినాక కూడా వేరే వాళ్ళు తెచ్చి కూడా చెప్పిర్రు అది బాగుంటాయి, మంచిగా ఉంటాయి.
బాగుంటుంది.
Erragaddamarket అంటే బర్రెకు ఫేమస్. పెద్ద జాతి బర్రెలు వస్తాయి, మొత్తం పెద్ద జాతి బర్రెలు వస్తాయి.
మొత్తం పెద్ద జాతి బర్రెలు అలా?
ఏమున్నా 1-2 చిలక బర్రెలు మన నాటు బర్రెలు వస్తాయి.
పెద్ద జాతి బర్రెలు ఎంత ఇస్తాను పూటకు పాలు?
ఇస్తుండొచ్చనా 9 నుంచి కింది ఇస్తాయి. ఇక పైన కంటే చెప్పలేం, మన ధూల్యా జాఫరాబాద్ అంటారు, 12 లీటర్ కూడా ఇస్తాయి అన్నారు. కాకపోతే మన లోకల్లో దొరకాయి బర్రెలు అవి.
అంటే రేట్లు ఎంత ఉంటాయి దాంట్లో రేట్లనా?
దాంట్లో రేట్లు 1,50,000 ఉంటుంది ఖచ్చితంగా.
1,50,000 రూపాయలు.
1,50,000, 1,50,000 ఖచ్చితంగా ఉంటుంది.
1,50,000 అదే.
ఇక్కడ మా ఊళ్ళో పక్కనే రెడ్డిస్ వెంకటరెడ్డి అని మొన్న రెండో ఈత ఒకటో ఈత పడ్డలు తెచ్చిన రెండు, ఒక్కొక్క ఒకదాని 1,40,000 పడ్డదంట, ఒకదాని 1,52,000 పడ్డదంట.
ఈత వల్ల ఏం కాదు.
ఈత వాళ్ళే ఫస్ట్ ఈడికి వచ్చి ఇంతున్నాయి.
అదే
మొన్ననే తెచ్చిండు మన జాఫరాబాద్, జాఫరాబాద్ బీడు.
జాఫరాబాద్ బ్రీడ్.
అవి ఆయన ఫస్ట్ ఈతకే ఇస్తుండొచ్చు, 7 దాకా ఇస్తుండొచ్చు అని అంచనా ప్రకారం చెప్పిండు ఆయన. ఇక రెండో ఈతకు చెప్పలేము, 10 దాకా ఇస్తుండొచ్చు అని కూడా చెప్పిండు. కానీ బలరాది ఏంటంటే మనం పిండి చూస్తేనే పాలు ఇచ్చినాయి అనుకోవచ్చు. ఆవుకి ఏంటంటే దాని ఎంత ఎక్కువ పెడితే పాలు ఎక్కువ ఇస్తాయి, బర్రె ఇయ్యది.
అది
మనం ఎంత మెయింటెనెన్స్ చేసినా దాని కెపాసిటీ ఉన్నంతవరకే ఇస్తుంది. ఆవు ఏంటంటే దానికి ఇక ఎట్లనన్నా ఇప్పుడు ఇంత దాన వేసినా కానీ ఎట్లనన్నా ఈ బకెట్ నింపాలంటే నింపుతుంది అది. లేట్ అయినా సరే, ఒక 2 రోజులు లేట్ అయినా సరే 5 లీటర్ బకెట్ నింపాలంటే నింపుతుంది.
బర్రె నింపదు కానీ మన
బర్రె నువ్వు ఎంత మెయింటెనెన్స్ చెయ్యి, దాని కెపాసిటీ ఉన్నంతవరకే ఇస్తుంది అది. నువ్వు 4 బకెట్ల దాన పెట్టినా అదే పాలు ఇస్తుంది అంతే.
అంతేనా? దాని కెపాసిటీ అంతేగా.
దాని కెపాసిటీ అంతే ఇక, ఫైనల్ ఇక అది అంతే ఇక.
అంటే దానికి మంచి దాన పెడితే పెరగవా పాలు బర్రెకు?
దాని లాస్ట్ స్టేజ్ ఎంతవరకు ఉంటే అంతవరకే ఇస్తుంది అన్న. ఇప్పుడు 5 లీటర్ ఇచ్చేది ఉంది, దాన్ని ఎంత దాన పెట్టినా 6 లీటర్ ఇవ్వలేదు ఇక అది.
మరి ఆవులు ఇస్తాయా అట్లా?
ఇస్తాయి, ఖచ్చితంగా ఇస్తాయి.
దాని కెపాసిటీ దాటిస్తాయా పాలు?
దాని కెపాసిటీ దాటి ఇస్తాయి. కాకపోతే దాని మెయింటెనెన్స్ ఉండాలి. టైం టు టైం కాల్షియం పెట్టాలి, టైం టు టైం దాన పెట్టాలి, టైం టు టైం కుట్టి పోయాలి, అన్నీ టైం టు టైం ఇస్తే ఇస్తుంది ఆవు, ఖచ్చితంగా ఇస్తుంది. కాకపోతే మనం ఇక ఏంది పాలే పిండుకోవాలి, దాననే వేయాలి, మేతనే పెట్టొద్దు అంటే కూలబడతాయి అవి.
అది
కాల్షియం పెట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి దానికి. దాని మెయింటెనెన్స్ దానికి ఉంటుంది. ఆవుకు దానికి చాలా మెయింటెనెన్స్, చాలా డిస్టెన్స్ ఉంటుంది అన్నట్టు,
చాలా దానికి బర్రెకు ఆవుకు చాలా తేడా.
చాలా తేడా ఉంటుంది.
ఇప్పుడు బర్రె పాలు ఎట్లా పడతాయన్నా లీటరు?
బర్రె పాలు ఇప్పుడైతే 59 రూపాయలు పడుతుంది అన్న మాకు, 59 పడుతుంది.
మీకు 59? అంటే బూత్లో వస్తా లేదా ఎవరు వచ్చి బూత్లోనే వస్తావు?
బూత్లో పోస్తాం. ఇక్కడికి వచ్చి పిండుకపోతేనేమో 52 రూపాయలు కట్టిస్తారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకు కూడా లేబర్స్ ఎవరు లేక రాలేకపోతురు. ఇక మేము వాళ్ళకు పోస్తే ఏంటంటే అదే 50 రూపాయలు 52 రూపాయలు కట్టిస్తారు ఇంటికాడ పోస్తే. ఇక అట్లా మాకు ఇబ్బంది అవుతుంది. బూతులలో ఎక్కువ పడుతుంది మాకు, 59 రూపాయలు పడుతుంది మినిమం రేట్.
59.
59 రూపాయలు మినిమం రేట్. మేము అక్కడనే రోజు పోస్తున్నాము. ఇక పాలలకు మొత్తం బంద్ చేసుకున్నాం.
అంటే పాలలో కంటే ఇట్లా.
బావి కాడికి వచ్చి పిండుకపోయేటోళ్ళు వాళ్ళు. ఇంతకు ముందుకు ఒక సంవత్సరం సంది వాళ్ళే పిండుకపోయారు. ఇక వాళ్ళు లేబర్ రాక సరే ఆ రేటుకైనా లేబర్ వస్తే పోద్దామా అనే డిసైడ్లో ఉన్నాము. వాళ్ళు రాలేకపోవడం మాకు అక్కడ తీసుకుపోవడం ఇబ్బంది అవుతుంది. ఇక అట్లా పైగా ఆడికి తీసుకుపోయినాక రేటు తక్కువ అవుతుంది. ఇక అదే రేటు మనకు బయట ఇప్పుడు బూత్లో వస్తుంది కాబట్టి ఇక బూత్లోనే పోయడం జరుగుతుంది.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఊర్లకి పోయి సిటీలో పట్టణంలో ఇట్లా అమ్ముతారు కానీ సిటీలో హైదరాబాద్లో పాలు
వాళ్ళే బావుల కాడికి వచ్చి పిండకపోయేటోళ్ళు వాళ్ళే.
వాళ్ళేనా?
వాళ్ళే వాళ్ళు అమ్ముకుంటారు అక్కడ.
ఇక్కడ వెనుక పోయి ఆడ అమ్ముకుంటారు సిటీలో వాళ్ళు.
ఇక 80 అమ్ముకుంటారా 100 అమ్ముకుంటారా తెలియదు, కానీ మనకైతే 50 నుంచి 52 రూపాయలు కట్టిస్తారు ఇప్పుడు. అంతకు ఎక్కువ అయితే ఎవరు కట్టిస్తలేరు.
మరి వాళ్ళు సిటీలో అంటే హైదరాబాద్లో ఎట్లా అమ్ముకుంటారా?
80 నుంచి 100 అంటారు, కొంతమంది 70 అంటారు. కానీ వాళ్ళు మ్యాక్సిమం అయితే 90 రూపాయలకి ఏం తక్కువ అమ్ముకోరు లీటర్.
90 రూపాయలు ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళకి లేబర్ ఖర్చు వెళ్ళాలి, ఇడికెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఖర్చు వెళ్ళాలి. వాళ్ళు చేసేది అదే వృత్తి.
అది
వాళ్ళు లాభం లేనిది తక్కువకు మన తాన ఎక్కువ ఇచ్చి వెనుకపోయి తక్కువకు అమ్ముకోరుగా.
ఇప్పుడు సిటీలో పట్టణంలో అంటే ఇంటింటికి పోయి అమ్ముతారా లేకపోతే ఒక దగ్గర ఉండి అమ్ముతారా?
కొంతమంది హోటళ్ళకు పోస్తారు, కొంతమంది కొవ్వలు అంటారు, రాతాలు పెట్టుకొని ఇండ్ల పోటు గల్లీల పోటు తిరిగి పోస్తామంటారు.
కొంతమంది హోటళ్ళకు,
ఇంకొకరు ఒక్కో తీరు ఎట్లా వాళ్ళకు ఎట్లా వీలైతే అట్లా చేసుకుంటారంట.
కొంతమంది హోటళ్ళకు వస్తారు, కొంతమంది ఇళ్ళ ఇంటింటికి పోయి అమ్ముతారు.
ఇండ్లలో అమ్ముతారు. మన ఇక ఆవు పాలు అయితే వాళ్ళు ఏం కలెక్ట్ చేసుకోరు, ఓన్లీ బర్రె పాల వరకే. ఆవు పాలు అయితే మన ఊళ్ళోనే బూతులు చాలా వరకు ఉన్నాయి, 6 నుంచి 7-8 బూతుల వరకు ఉన్నాయి. ఇక ఊళ్ళలోనే కలెక్ట్ చేసుకుంటారు అవి.
ఇప్పుడు నీకు ఎంత వస్తుంది బిల్ అన్న ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం?
ఇప్పుడైతే 25,000 వస్తుందన్న.
అంటే ఆవు పాలు బర్రె పాలు రెండు కలుపుకొని అంటే సుడున్నాయా ఏమన్నా సుడున్నాయా?
రెండు కలిసి అన్నీ ఈయనైనాయి అన్న. ఇప్పుడు మార్చి వరకు ఈనేస్తాయి అన్ని.
ఎన్ని అన్ని?
ఆల్మోస్ట్ 4 ఇంతాయి, 4 ఇక పైగా ఒక 2 నెలల తర్వాత అన్ని ఇంతాయి.
అన్ని ఇంత ఎంత, అన్ని ఇంత ఎంత వస్తుంది బిల్లు?
వస్తుండొచ్చు అన్న 80 నుంచి 95 వరకు.
అన్ని ఇంత 80-90 వేలు వస్తుంది.
90,000 వస్తాయి మన నెల మంత్లీ.
అంటే నీ మెయింటెనెన్స్ పెట్టుబడి పోగా ఎన్ని మిగులుతాయి?
ఇక అంతా పోగా మనకు 60 నుంచి 70 మధ్యలో మిగులుతాయి అన్న. ఎందుకంటే ఆవులు ఉన్నాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువనే పోతుంది, చెప్పలేము. తక్కువ అయితే ఉండొచ్చు, ఎక్కువ అయితే ఉండొచ్చు. నాకు బలరి ఇంత మెయింటెనెన్స్ ఎక్కువ పడుతుంది,
అవును, బర్రెలు మెయింటెనెన్స్ తక్కువ అంటారు కానీ నిజమేనా?
చాలా తక్కువనా.
అంటే ఎట్లా ఆవులకు దీంట్లో ఎట్లా తక్కువ మెయింటెనెన్స్?
ఇప్పుడు ఆవుకు ఇప్పుడు బర్రెకి 5 లీటర్ ఏంది 5 కిలోల దానేస్తే నడుస్తుంది. ఆవుకు 5 కిలోల దానేస్తే పొద్దుగాల పాలు ఇయ్యదు అది. ఖచ్చితంగా దానికి 10 కిలోల 8 నుంచి 10 కిలోల మధ్యలో వేయాలి దాన.
డబల్ వేయాలి.
డబ్బలు వేయాలి, మళ్ళీ ప్లేస్ 2 పూటలు వేయాలి దానికి దాన. బర్రెకి పొద్దుగాల ఒకసారి పెడితే సరిపోతుంది. ఇక నువ్వు బయట ఇడిచినా మేస్తుంది, ఎక్కడ ఇడిచినా మేస్తుంది. కానీ ఆవు మాత్రం ఖచ్చితంగా నువ్వు పొద్దుగాల ఇడిచి మళ్ళీ ఎండ కాకముందుకే షెడ్లో కట్టేస్తేనే పాలు ఇస్తుంది.
అది
తర్వాత నువ్వు ఎండ అయింది తర్వాత కట్టేద్దాం అన్నట్టుంటే పాలు ఇయ్యదు అది, ఏకదమ్ పాలు గుంజుకపోతుంది. ఇక ఆవు కూడా పాలు చాలా తక్కువ ఇస్తాయి.
అంటే ఇప్పుడు నువ్వు ఏమేమి పెడతావు ఇప్పుడు నీ బర్రెలకైనా
ఇప్పుడు మేము బీర్దాన వేసుకునేదన్నా, బీర్దాన వేసుకునేది ఈ మధ్యలో కొంచెం లిక్విడ్ వచ్చింది, అది ఇది రెండు మిక్స్ చేస్తున్నాము.
ఆవులకైనా కానీ?
కాకపోతే ఏమైనా వీక్నెస్ ఉంటే పచ్చిక కందిచుని రెండు కలిపి పెడతాము. ఇప్పటికైనా ఏం మాకు ఎట్లాంటి ఎఫెక్షన్ కానీ ఎట్లాంటి ఎఫెక్ట్ కానీ ఇప్పటివరకు ఏం రాలేదు. బీర్దాన ఇది ఏంది ఇప్పుడు లిక్విడ్ వస్తుంది, అది యూజ్ చేస్తున్నాము, మాకు ఏ ఇబ్బంది రాలేదు.
ఒకవేళ ఇప్పుడు బీర్దానా బంద్ చేస్తే పాలు తగ్గుతాయా?
తగ్గుతాయి అన్న, ఖచ్చితంగా తగ్గుతాయి.
ఒక మాట ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక ఆవు పూటకు 10 లీటర్లు ఇస్తానా, దానికి బీడానా బంద్ చేసినాను, ఎన్ని తగ్గుతాయి?
7 లీటర్లకు వస్తుంది అన్న, తగ్గిపోతాయి.
3 లీటర్లు తగ్గిపోతాయి పొద్దుగాల సాయంత్రం.
7 లీటర్ ఇచ్చేదిలో ఇంకా తక్కువనే ఇచ్చేదిలో. నువ్వు ఒకటే రోజులో ఇప్పుడు ఈ పూట దాని అయిపోతే రేపు పొద్దుగాల 2 లీటర్ ఖచ్చితంగా తక్కువ ఇస్తాయి.
మరి బీడదానికి అంత పవర్ ఎందుకన్నా?
ఇక అది కెమికల్ కాబట్టి అక్కడ మన ఏంది మన బీరు పిప్పి అది ఇది ఇక మొత్తం అందులో కంపెనీల తయారయ్యి వేరే వేరే
అంటే బీర్ అంటే ఏం బీర్ అన్న? బీర్ పీప్ అంటే ఏంది అసలు, దేంతో తయారవుతుంది నీకేమన్నా తెలుసా?
మనకు అంత అవగాహన లేదన్న. మక్క పిండి అంటారు, ఇంకా అందులో నూకల పిండి అవి ఇవి కలుస్తాయి అంటారు. కానీ మనము అంత దాన్ని అంత టెస్ట్ ఏం చేయలేదు, దాని గురించి అంత కూడా పట్టించుకోలేదు. ఏదో వస్తుంది అంటే తక్కువకు వస్తుంది, వేసుకుంటున్నాం పెడుతున్నాం అంతే. ఇక ఈ బీర్దాన ఇది ఏంది కందిచుని పత్తి చెక్కకు రేట్ ఎక్కువ కాబట్టి ఇది మనకు ఒక 3000కు 2 క్వింటాలు వస్తుంది, వేసేస్తాం. కానీ ఇక మనకు అది ఏం తయారవుతుంది ఏందనేది తెలియదు. ఆవులు హెల్తీగా ఉన్నాయా, తింటున్నాయా, పాలిస్తున్నాయా అంతే వరకు మనం దాన్ని ఎట్లా తయారవుతుంది, ఎట్లా ఏ విధంగా తెస్తారు అనేది మనం ఎప్పుడు చూడలేదు, దాన్ని కూడా పట్టించుకోలేదు అన్నట్టు.
ఇప్పుడు బీర్దానా వాడితే ఆవులు కట్టే అంటారు కానీ నిజమేనా అది?
కడతాయి అన్న, కడతాయి.
బీర్దానా వాడితే.
ఎందుకంటే ఖచ్చితంగా మేము ఇప్పుడు లిక్విడ్ వాడుతున్నాము, దానికి ఆవులు ఖరాబ్ అవుతాయి, ఆవులు కూలబడతాయి అంటారు. కానీ ఇప్పటి వరకు మా ఆవులు ఏం కూలబడలేదు, ఏమి బక్కగా కాలేదు, కట్టుడు కూడా మంచిగానే కడుతున్నాయి. ఇప్పటికైతే మంచిగానే ఉంది. కాకపోతే మనం మెయింటెనెన్స్ ఏదో దాన్ని పోసి మేత వరిగడ్డి అది ఇది తక్కువ తక్కువ వేస్తే ఖచ్చితంగా గులబడతాయి, అదేంది ఈటుకు రావు. మనం పచ్చి మేత కరెక్ట్ వేసి అన్నీ కరెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా బాగానే ఉంటాయి, హెల్తీగానే ఉంటాయి అన్నీ. అన్నీ మాకు ఇప్పుడు అన్నీ కట్టినాయి. మేము ఇప్పుడు బీర్ ఈ లిక్విడ్ పోసుకున్న సంది అన్నీ కట్టేసినాయి. అంతకుముందుకు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లే సేమ్ ఉన్నాయి.
అంటే లిక్విడ్ ఏమన్నా ఇప్పుడు క్వాలిటీ వచ్చిందా? మరి ఇంతకుముందు ఇక్కడ క్వాలిటీ ఉండకపోయేదా?
సేమ్ అన్న మాకు వచ్చిన సంది అయితే ఇప్పుడు తాండూరు నుంచి వస్తుంది మాకు, క్వాలిటీ ఉంది, బాగానే ఉంది. అది పాలు కూడా మంచిగానే ఉంటున్నాయి, దోలు కూడా ఇప్పుడు అన్నీ హెల్తీగానే ఉంటున్నాయి.
ఎట్లా అన్నా లీటర్ ఎట్లా అది? కిలో లెక్కనా లీటర్ లీటర్ లెక్కిస్తారా అది?
మనకు డ్రమ్ము లెక్కన పోసిపోతాడు అన్న.
అందులో డ్రమ్ ఎన్ని కిలోలు ఉంటుంది?
డ్రమ్ము ఇప్పుడు మనకు 280 లీటర్ల లెక్కన ఉంటుంది. అది వచ్చేసి మనకు 1500 పోస్తారు అన్న, 1500 పోస్తారు.
1500.
బీర్దాన్ అయితే మనకు 3000 పడుతుంది కాబట్టి అదే 3000 పెడితే 2 డ్రమ్ములు వస్తాయి.
ఇప్పుడు బీడానా అలాగా లిక్విడ్ అలాగనా?
లిక్విడ్ సో సేమ్ అదే, కానీ ఇది కొంచెం హార్డ్ వస్తుంది, అది లూజ్ వస్తుంది.
ఏది లిక్విడ్ లూజ్ వస్తుంది, బీడానా కొంచెం టైట్ టైట్ హార్డ్ ఉంటుంది కొంచెం.
లిక్విడ్ లూజ్ వస్తుంది, హార్డ్ వస్తుంది, హార్డ్ వస్తుంది. ఇక బీర్దానకు కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి 3000కు డ్రమ్ వేస్తాడు. ఇక మన లూజ్ ఉంటుంది కాబట్టి అది 1500కు డ్రమ్ అది వేస్తాడు లిక్విడ్.
లిక్విడ్. ఇప్పుడు బీదాన్ని వేస్తే పాలు మంచిగా ఇస్తాయా, లిక్విడ్ వేస్తే మంచిగా ఇస్తున్నాయా పాలు?
లిక్విడ్కు కొంచెం బెటర్ ఇస్తున్నాయి అన్న పాలు.
లిక్విడ్కి పెరుగుతున్నాయి పాలు అయితే.
పాలు పెరుగుతున్నాయి, బాగుంటుంది. ఈ బీడదానకి ఏంటంటే ఖచ్చితంగా నువ్వు 10 కిలోలు ఖచ్చితంగా వేయాలి. పొద్దుగాల ఒక 10 కిలోలు, సాయంత్రం ఒక రోజుకు ఒక 20 కిలోలు ఆవుకు వేయాలి.
అమ్మా బీదానా రోజుకి 20 కిలోలు ఒక్క ఆవుకి?
ఇది 20 కిలోలు ఆవుకు వేయాలి. 10 లీటర్లు ఇచ్చే ఆవుకు 20 కిలోలు వేస్తే 10 లీటర్లు ఇస్తుంది.
అదే పాలు పాలు ఎక్కువ ఇస్తే ఎక్కువ వేయాలి.
పాలు బట్టి వేయాలి దానికి. నువ్వు 4 లీటర్లు ఇచ్చేదానికి కూడా 20 కిలోలు వేస్తే అంటే నీకు ఏం మిగిలేదు కూడా ఆడ.
అది అది కరెక్ట్. పాలు ఎంత ఎక్కువ ఇస్తే అంత ఎక్కువ ఇవ్వాలన్నమాట.
దాని పాలను బట్టి మనం దాన్ని చేసుకోవచ్చు.
ఎంత నీ షెడ్ సొంతమానా?
నాది మా బ్రదర్ అన్న ఇద్దరిది, ఇద్దరం చేసుకుంటాం, ఇక్కడనే ఉంటాం.
మీ సొంతమే అయితే షెడ్?
సొంతమే అన్న. అన్నీ ఇక ఇక్కడ వాటరు మిషన్స్ అన్నీ సొంతమే, అన్నీ సొంతమే.
బోర్ సొంతం ఉందా మీకు? సొంతం బోర్ అయితే ఉందిగా కంపల్సరీ.
ఉంది, అన్నీ సొంతమే అన్న.
ఇప్పుడు కొత్తగా షెడ్ పెట్టాలి అనుకుంటే ఒకవేళ ఎవరైనా ఏమేమి ఉండాలి మన దగ్గర?
ఫస్ట్ మెయిన్ షెడ్ ఉండాలన్న, షెడ్ ఉండాలి. షెడ్ తర్వాత అనేది మన గడ్డి ఉండాలి. గడ్డి తర్వాత ఒకటి కుట్టి మిషన్ ఖచ్చితంగా ఈ మెయిన్ ఇవైతే ఉండాలి. నీళ్ళు లేకున్నా, షెడ్ లేకున్నా, ఇవన్నీ ఏవి లేకున్నా బలరు పెట్టుకుంటే నడుస్తుంది. నువ్వు షెడ్ లేకున్నా ఏ షెడ్ కింద కట్టేసినా నడుస్తుంది. ఆవులకు మాత్రం ఖచ్చితంగా బెడ్ ఉండాలి. బెడ్ మీద మ్యాట్లు కూడా ఉండాలి. మేము ఇంకా మ్యాట్లు వేయలే, రీసెంట్గా నిన్న మొన్ననే పెట్టినాం. ఇది మ్యాట్లు వేయాలి ఖచ్చితంగా, మ్యాట్లు కూడా ఉంటే బాగుంటుంది. మ్యాట్లు వేసుకుంటే తర్వాత నువ్వు గడ్డి మన కోతకు వచ్చినప్పుడు ఆవులు తెచ్చుకుంటే బెటర్. తెచ్చుకొని మళ్ళీ గడ్డి లేదని ఇబ్బంది పడకంటే ఆవులు తెచ్చుకున్నాక గడ్డి పెరిగినాక ఆవులు తెచ్చుకుంటే బెటర్.
బెటర్. ఎందుకంటే మళ్ళీ అప్పుడు
మళ్ళీ తెచ్చి దాంట్లో గడ్డి లేదు అది లేదని బక్క చేసి మళ్ళీ కూల పడేసుకుంటే దాంట్లో లాస్ అవుతారు. అట్లా కాకుండా ఫస్ట్ మనం గడ్డి మనకు సరిపోయేటంత గడ్డి ఉంటే దాన్ని ఎన్ని పశువులు మెయింటెనెన్స్ చేయగలుగుతాం దాన్ని అంతవరకు తెచ్చుకోవాలి. కానీ హెవీగా తెచ్చుకొని లాస్ చేసుకుంటే తర్వాత ఫ్యూచర్ ఇబ్బంది అవుతుంది.
ఏ గడ్డి బాగుంటానా మన
మనకైతే సూపర్ నేపియర్ బాగుంటుంది అన్న, సూపర్ నేపియర్ బాగుంటుంది.
సూపర్ నేపియరేనా?
అది ఏంటంటే మనకు కొంచెం ఒక మడి పెట్టుకున్నా మనకు మెయింటెనెన్స్ మంచిగా నడుస్తుంది, తొందరగా వస్తుంది. గడ్డి కూడా పెద్ద పెద్దగా ఉంటుంది కాబట్టి ఇంకా
ఎన్ని కోతలు వస్తుంది అది?
బాగా మంచిగా నీళ్ళు పెట్టి మనం ఎప్పుడు ఇన్ఫినిట్గా వస్తూనే ఉంటుంది. అది కోసినా కొద్దిగా వస్తూనే ఉంటుంది. ఇంకా మన లుక్సన్ అంటావా, లుక్సన్ కూడా బాగానే ఉంటుంది. కానీ కాకపోతే జర కుట్టి పడితే తినే దాన్ని తినే డైరెక్ట్ వేసి కొంచెం తింటాయి.
కుట్టి డైరెక్ట్ తింటా
కానీ ఎందుకంటే అది చుంకు లేక ఉంటుంది, గొంతులో గులగుల పెడుతుంది, తినే దాన్ని.
అది.
డైరెక్ట్ వేస్తే తింటాయి. మళ్ళీ డైరెక్ట్ కూడా అది ఎప్పుడు మనము లేత ఉన్నప్పుడు వేయాలి, ఎక్కువ ముదిరేస్తే కూడా తినేయి దాన్ని.
లేత ముదురేయదు, లేతగా దొరికితే కోసేసేయాలి.
లేత ఉన్నప్పుడు కోసేసుకోవాలి, బాగుంటుంది.
మరి ముదురున్నప్పుడు కక్క అది కుట్టి పట్టేస్తే.
కుట్టి పట్టేస్తే తినేయి, ఆ బూష్ అనేది ఆ చుంక అనేది గొంతులోకి పోతుంది, తినలేవు అవి, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక అది అట్లే తినలేవు అని అట్లే ఇడిచిపెడితే ఇక అది కటింగ్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఈ డైరీ ఫీడ్లా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావునా?
ఈ డైరీ ఫీడ్ అంటే మనకు 2 years అవుతుందన్న.
2 years.
2 years.
2 ఇయర్సేనా నువ్వు ఆవులు తెచ్చి?
2 years. అంతకుముందుకు అన్న ఉండే, అన్న ఆయన ఒక 5 years నుంచి అయినండు. నేను ఎంట్రీ కాబట్టి ఒక 2 years అవుతుంది.
ఇప్పుడు ఆవులకైనా సరే బర్రెలకైనా సరే మంచి దాన ఏదిస్తే పాలు పెరుగుతాయి?
పాలు పెరగాలనుకుంటే మనకి బీర్దాన ఈ లిక్విడ్ పోస్తే బెటర్. కానీ హెల్తీగా ఉండి బర్రె ఫిట్నెస్గా ఉండి అన్ని ఫిట్నెస్గా ఉండాలంటే పచ్చి చెక్క కందిచుని ఖచ్చితంగా వేసుకోవాలి.
పచ్చి చెక్క, కందిచున్ని, కొబ్బరి పిట్టి, గోధుమ పిట్టి అంటారు కొంతమంది.
ఆ రెండు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక అవి మేము వాడలే అన్న, వాడలేదు, దాని గురించి అంత అవగాహన లేదు మనకి. బాగానే ఉంటాయి అది కూడా, పాలు పెరగడానికి బాగుంటుంది.
అదే.
బర్రె ఇట్లా మన గట్టిగా కానీ అయితే పచ్చి చెక్క కందిచుని పాలు పెరగడానికి మాత్రం మనం ఇదైతే బీర్దానా లిక్విడ్ ఇదైతే కంపల్సరీ వాడుతున్నాము. దీని నుంచి పాలు పెరుగుతున్నాయి. పాలు కూడా ఎట్లా ఏం చేంజ్ అనిపిస్తలేవు, మంచిగా పాలు కూడా మంచిగా ఉన్నాయి, ఎప్పటిలాగా హెల్తీగా మంచిగా ఉన్నాయి. కొంతమంది స్మెల్ వస్తుంది, అట్లుంటుంది ఇట్లుంటుంది అని అంతా బాగున్నాయి, పాలు కూడా బాగున్నాయి.
ఇప్పుడు వేసే దానాలా, మీరు వేసే దానాలా ఆ దానాతో ఏమైనా ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పెరుగుతుందా?
ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ అంటే మన మేత నుంచి ఉంటుంది అన్న, దాన నుంచి ఏముండదు. దాన నుంచి అంటే ఒక పత్తి చెక్క కందిచునికి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పెరుగుతుంది.
పత్తి చెక్క కందిచున్నికి ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ పెరుగుతుంది.
పెరుగుతుంది. మన ఈ దీనికైతే పెరగది.
ఎంత సంచి ఉంటుంది ఒకటి?
సంచి వచ్చేసి మనకు అది 1600 ఉంటుంది అన్న, 50 కిలోలు వస్తుంది. 1600 1700 పడుతుంది మనకి 50 కిలోలు.
50 కిలోలు. ఇంకోటి
ఇంకోటి వచ్చేసి అది 1400 కందిచుని పడుతుంది. కందిచుని అది 50 కిలోలు కందిచుని మనకు 1400 1500 పడుతుంది.
ఎన్ని రోజులు వస్తుంది అది?
మనకు తక్కువనే వస్తుంది అన్న. ఇప్పుడు ఒక్కటే దానికి పెట్టాల్సి వస్తే మనకు నెలకు వచ్చేసి క్వింటల్ పడుతుంది.
నెల క్వింటాల్.
క్వింటల్ క్వింటల్న్నర పడుతుంది అన్న. క్వింటల్ క్వింటల్న్నర పడుతుంది. దానికి దాని తగ్గట్టు మనము మెయింటెనెన్స్ కానీ కాకపోతే ఎక్కువ ఎన్ని చాలా ఉన్న దాంట్లోకి పెట్టలేము, మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, దాని ఖర్చు ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది.
దానికే ఖర్చు ఎక్కువ. ఇప్పుడు మీ ఆవులకు ఇప్పుడు ఎదసూలు వచ్చినాయి కానీ ఎదసూదులు అంటే మీరు అట్లా పాలు పెరిగేటి విధంగా వచ్చిన ఎదసూదులు.
అవునా? పాలు పెరిగేది అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు బుల్ ఉందన్న, మామూలుగా బుల్తోనే క్రాసింగ్ చేపిస్తాము. ఇక బుల్లుతోని క్రాస్ అవుతలేవంటే, పాస్ అవుతలేవంటే మళ్ళీ డాక్టర్ని పిలిచి చేయమని చేపిస్తుంటాము.
ఇప్పుడు బుల్లుతోని క్రాస్ చేపించినాం అనుకో పాలు పెరగమంటారు కదా, ఎదసూది చేపిస్తే నీకు దాని బిడ్డ వస్తుంది కదా, దాని బిడ్డకు పాలు పెరుగుతాయి అంటారు.
అది మన బ్రీడ్ బట్టి ఉంటుంది అన్న.
ఆహా, అదే అన్న. ఇప్పుడు అంటే బ్రీడ్లు మస్తు ఉంటాయి కానీ
మన
ఇప్పుడు పాలు పెరిగే సెమన్ గిన్నె వచ్చినాయి కానీ అందుబాటులోకి వచ్చినాయి కదా.
అంటే ఇంకా మేమైతే అట్లాంటివి ఏమి వేపియలే అన్న ఇప్పటి వరకు, నార్మల్గానే వేయించినాం. హెచ్ఎఫ్ అని ఇవే వేపిస్తాం మేము, పెద్ద ఇక వేరే ఏం వాడలేదు మాదే.
అదే అదే అన్న, అన్నిట్లలో వచ్చింది కదా వచ్చింది, జెర్సీలు వచ్చింది, సాయిబాల్ వచ్చింది, జెర్సీ వచ్చింది.
సాయిబాల్ వచ్చింది కానీ మేము ఎక్కువ యూజ్ చేసేది అయితే హెచ్ఎఫ్ వాడతాము.
ఉమ్,
హెచ్ఎఫ్ వాడతాము. ఇక మా దగ్గర బుల్ ఉంది, బుల్లుతో కూడా క్రాస్ చేపిస్తాము.
ఉమ్,
ఇక బలరకు అయితే ఇక దూలియా వేపిస్తాను నేను, మొత్తం దూలియానే వాడిపిస్తా.
ఉమ్, ఉమ్.
లేదంటే ఇక్కడ బుల్ ఉంటే దాంతో క్రాసింగ్ చేపిస్తాం అంతే.
ఇప్పుడు దాదాపు అన్ని ఎక్కడ చూస్తున్నా కానీ బుల్ క్రాస్ చేపిస్తారు కదా, అందరు ఎదసూదే చేపిస్తారు.
బుల్లు క్రాస్ చేపిస్తలేరు అంటే మెయిన్ ఏంటంటే బుల్లు పెంచుతలేరు ఎవరు, ఎందుకంటే దాని ఖర్చు అమ్ముకోడు, దాని ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే ఉమ్, బుల్ ఉన్నా కానీ అమ్ముకుంటారు కానీ ఇప్పుడు ఎదస్తుంది అనుకో, నీకు నచ్చిన సెమన్ బ్రీడ్ వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు కానీ అది ఆ సెమన్కి ఏమవుతుందంటే పాస్ అవుతలేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత నువ్వు రిస్క్ పడుతున్నావు దాన్ని. పక్కన వాడి దగ్గర ఉంటే ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత టైంకు కడతలేదు అది. ఇక దాంట్లో టైం ఎక్కువ అయిపోతుంది. 6 నెలలకు కట్టే సంవత్సరానికి కడుతుంది.
ఉమ్.
అది లాస్ అవుతుంది, రైతే లాస్ అవుతుంది దాన్ని. మనం
ఎందుకు అంత వేసుకుంటారు కానీ అంతా వేసుకుంటారు.
వేసుకుంటారు, మనకు సెమన్ వేసిన అంటే పాస్ అయితే ఓకే, పాస్ కాకపోతే ఇక మన లాసేగా.
అంటే పాస్ కాదంటున్నావు ఎదసూలు వేస్తే?
కొంతమందికి అయితే కొంతమందికి కాదన్న, అందులో 60% అయితే 40% కాదు.
కానీ నీకు బుల్ వేసి బుల్తో మళ్ళీ పాలు పెరగవు కానా?
బుల్తో పాలు పెరిగాయి కానీ ఖచ్చితంగా పాస్ అవుతుంది కానీ.
పాస్ అయితే ఓకే అన్న, నీకు ఇది సెమన్ వేపిస్తే నీకు పాలు పెరుగుతాయి కదా.
ఏం లేదన్న, దానికైనా అట్లే ఉంటుంది, దీనికైనా అట్లే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా అందుబాటులో ఏమైనా వచ్చి ఉంటే తెలియదు.
ఉమ్,
ఇక మనము బుల్తో చేయించిన మామూలుగా సెమన్ వేయించిన పాలైతే ఇచ్చేటివి ఇస్తూనే ఉంటాయి. ఇక
ఉమ్.
ఏంటంటే దాంట్లో మంత్స్ కంప్లీట్ అవుతున్న కొద్దిగా తగ్గుతుంటాయి పాలు.
ఇప్పుడు కొన్ని స్పెషల్గా ఎదసూలు ఓన్లీ ఆడదూడలే పుడతాయి. ఆ ఎదసూలు వేపిస్తే అది వేయించేంతవరకు
ఏం వేపియలే అన్న, ఇంతవరకు అయితే వేపియలే.
ఆ ఎదసూలు వేపిస్తే ఓన్లీ ఆడదూడలే పుడతాయి, మగ పుట్టవు ఇక.
వేపియలే అన్న అవి.
ఉమ్,
ఇక మనకి ఏమైనా అట్లా అని డిసైడ్ ఏం కాలే, మనము ఏదో వేయించినాం అంతే.
ఉమ్.